SEETAARAMAM ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కుండ తయారీ చూస్తున్నాం కదా. ఇలా కుండలు తయారు చేయడం చూడడం అంటే మీకు ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం. పెళ్ళైనప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాను, నన్ను ఇలా కుండలు చేసే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి ప్లీజ్ అని. అలా అన్ని రోజులు అడిగితే చివరిగా దాయాలాటలో నేను గెలిస్తే, గెలిచిన దానికి పందెంగా నన్ను కుండల దగ్గరికి తీసుకెళ్ళాలి అని చెబితే, ఇక ఓడిపోయిన తర్వాత తీసుకెళతానని చెప్పి అలా ఓ నెల రోజులు గడిపేసి ఈరోజు తీసుకొచ్చారనమాట. నాకు సరే ఇంకా లేట్గా తీసుకొచ్చినా తీసుకొచ్చారు కదా, అదొక సంతోషం. నేను అనుకున్నాను నేను చేయాలనుకున్న పనులు చేయకుండానే చచ్చిపోతానేమో అని. సో అలా అనుకున్న వాటిల్లో ఇది కూడా ఒకటనమాట. అమ్మ ఎలాగో చూపించారు, తీసుకొచ్చారు. ఇలా 2-3 రోజులు ఆయన చుట్టూయే తిరిగి వీడియో తీసుకొని ఆ కుండలు చేసేటప్పుడు చూసి చాలా బాగుండింది ఎక్స్పీరియన్స్. సో మీకు కూడా చూస్తారని చూపిస్తున్నాను. అయితే అంతకంటే ముందు మన ఛానల్లో కొన్ని రోజులుగా ఎలాంటి వీడియోస్ రావట్లేదు కదా. అంటే నాకు వీడియోస్ చేయాలనే ఉంది, కానీ ఎక్కడ చూసినా భార్యను చంపిన భర్త, భర్తను చంపిన భార్య ఇలాగే ఉన్నాయి. కానీ ఒకరి కోసం ఒకరు బ్రతుకుతూ అలా ఉన్న మంచిగా ఉన్న దంపతులు చాలా తక్కువగా కనిపిస్తున్నారు. ఇక ఇలా చంపే వీడియోలు ఎందుకులే చేయడం, ఊరుకుని ఏదైనా మంచి భార్యాభర్తని ఇంటర్వ్యూ చేసి అది అప్లోడ్ చేద్దాం అలా అనుకుంటున్నాను. కానీ ఎక్కడా దొరకట్లేదు. అంటే అడగడానికి నాకు భయంగా ఉంది. మళ్ళీ నేను ఇలా అడిగి వాళ్ళు ఏమన్నా తప్పులు చెప్పుకొని ఒకరి మీద ఒకరు ఇంకా గొడవలు ఆడుకుంటే ఎందుకు వచ్చిన బాధ. ఎవరికైనా వాళ్ళకి వాళ్ళు మమ్మల్ని మాట్లాడండి, మేము మాట్లాడతాము, మేము వీడియో ఇస్తాము అని అంటే అలాంటి వాళ్ళతో మాట్లాడిద్దామని అనుకుంటున్నాను. సరే, ఇంతకీ చక్రం తిరగడం, ఈ కుండ తయారవ్వడం ఇదంతా మీకు ఎలా అనిపిస్తుంది? బాగుందా? అయితే ఒక చిన్న కామెంట్ చేయండి. చాలాసార్లు భార్యలు చిన్న చిన్న కోరికలే అడుగుతారు, కానీ వాటిని కూడా భర్తలు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. మరి ఎందుకో అర్థం కాదు. అంటే ఆ భార్య ప్లేస్లో ఉన్న ఆమెకి అంత విలువ లేదనా, ఆమంటే మీకు ఇష్టం లేదనా, ఎలానో నాకైతే తెలియదు. కానీ నా భర్త కూడా అంతే అండి. అది పట్టించుకున్నట్టే ఉంటాడు, పట్టించుకోనట్టే ఉంటాడు. కానీ ఎప్పుడో ఒకసారి ఇలా అంటే సమయం వచ్చినప్పుడైనా ఇదిగో నువ్వు అడిగిన దానికి తీసుకొచ్చాను అని చెప్పి కవర్ అయినా చేయగలిగిన సమర్థుడు. అందుకే ఈ 2 ఏళ్ళుగా కలిసి ఉండాల్సి వచ్చింది, అంటే ఉంటున్నాము. కానీ ఇంకా చాలామంది భర్తలు ఎలా ఉంటారంటే అసలు పట్టించుకోరు, వీళ్ళ వర్షన్లోనే వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అందుకని భార్యలు వేరే రూట్ చూసుకునే అవకాశం కూడా ఉండొచ్చు. లేదంటే బంగారం కావాలి, బట్టలు కావాలి. ఇప్పుడు బంగారం మాట కూడా అనకూడదు, అంత రేటు పెరిగిపోయింది కాబట్టి. అలాంటి ఆడవాళ్ళు ఉంటారు. పాపం ఆయనకేమో తక్కువ జీతం వస్తుంటే వీళ్ళు రకరకాల బట్టలు అడుగుతూ అది కూడా తప్పే అనుకోండి.
మన భార్య మంచిగా అడిగితే, అంటే తక్కువ బడ్జెట్లో అడిగితే, మన బడ్జెట్లో అడిగితే తప్పకుండా ఆమె కోరికని తీర్చే ప్రయత్నం చేయండి. అలానే భార్యలు కూడా తన భర్తకి ఎంత వస్తుంది డబ్బులు అందులో అడిగితేనే బాగుంటుంది. ఆశ హద్దు మించకూడదు కదా, అంటే బడ్జెట్ మించితే మళ్ళీ మనకే ప్రాబ్లం. అందుకని అలా చెప్పాను. అయినా ఇవి చెప్పే అంత పెద్దదాన్ని కాకపోయినా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే భర్తలకి భార్య మనసు అర్థం చేసుకోవడం రాదు, కొంతమంది భార్యలకి భర్తల పర్సుని చూసి నడుచుకోవడం తెలియదు, అందుకోసమని. అయితే రోజు ఒకటి చూస్తున్నాం కదా, ఎవరో ఒక ఆవిడ తన పిల్లల్ని చంపేసింది డబ్బు కోసము, అంటే వేరే 10వ క్లాసు ప్రియుడితో వెళ్ళిపోవడం కోసము ఇంకా భర్తని చంపేసింది ఎక్కడో. అదే చంపేస్తుందేమో అని భయపడి ఆమె ప్రియుడికే ఇచ్చి పెళ్లి చేసేసాడు ఆమె మొగుడు. ఇలాంటివన్నీ వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. వీటి గురించి కూడా మాట్లాడుకుందాం. కానీ అంతకంటే ముందు ఒక మంచి పుణ్య దంపతులు అంటారు కదా, లేదా ఆది దంపతులు అంటారు కదా, ఒకరి కోసం ఒకరు బ్రతికేలాంటి మనుషులు ఉంటారు చూడండి, మొగుడు పెళ్ళాలు. అలాంటి వాళ్ళ గురించి ఒక వీడియో చేయాలనిపిస్తుంది. దీని మీద మీ సజెషన్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. లేదు అసలు అలాంటివి ఏం అవసరం లేదు అనుకున్నా కూడా చెప్పండి. ఈ రోజుల్లో ప్రతిదానికి ఏదో కౌన్సిలింగ్ ఇచ్చినట్లుగా చెప్పాల్సి వస్తుంది. అది జీవితంలో మనం బ్రతుకుతూ నేర్చుకున్నదిగా ఉండట్లేదు. అంటే పెళ్ళి, పిల్లలు, మనం భార్యాభర్తలుగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా అదొక క్లాస్ తీసుకున్నట్టుగా, కౌన్సిలింగ్ ఇచ్చినట్లుగా ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఈ వీడియోలు కూడా అవసరం అవుతాయేమో అని నేను అనుకుంటున్నాను. అంతకుమించి ఇంకేం లేదు. తల్లి బిడ్డ గురించి, తండ్రి బిడ్డల గురించి మనకి ఎలాగో తెలుసు. కానీ భార్యాభర్తలుగా ఉన్నప్పుడు వేరు వేరు మనస్తత్వాలు రెండు కలిసి ఒకే ప్రయాణం చేయాలి కాబట్టి దీని గురించి కొంచెం ఎక్కువ మాట్లాడుకోవాలి. కష్ట నష్టాలు వస్తూ ఉంటాయి, ఒకరంటే ఒకరికి ఇష్టం లేకుండా పోతూ ఉంటుంది. అప్పుడు విడిపోయి హాయిగా బ్రతకాలని కూడా అనిపిస్తుంది. అప్పుడు విడిపోవడం మంచిదా, కలిసి ఉండడం మంచిదా, దేనివల్ల ఎక్కువ లాభం, దేనివల్ల ఎవరికి నష్టం అంటే పిల్లలకి, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటూ ఉంటే మనకు తెలుస్తుందన్నమాట. అలా కొన్ని నాలో ఉన్న తప్పుల్ని కూడా నేను బయట వాళ్ళ విషయాలని చూసి సరిదిద్దుకున్నాను. అందుకని వేరే వాళ్ళ విషయాన్ని ఒక కేస్ స్టడీగా తీసుకొని మన లైఫ్లో అలాంటి పొరపాట్లు తప్పులు ఉంటే కరెక్ట్ చేసుకుంటూ ముందుకు వెళితే బాగుంటుందని నా అభిప్రాయం. అదే సీతారామ.